ప్రముఖ నిర్మాత బోనీ కపూర్ కూతురు Anshula Kapoor గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో ఆమె పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలిపింది. ఈ మేరకు తనకు కాబోయే వాడితో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు Social Media వేదికగా వెల్లడించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరలవుతున్నాయి. ప్రముఖ నిర్మాత బోనీ కపూర్ గారాల పట్టి Anshula Kapoor గుడ్ న్యూస్ చెప్పింది. తనకు మనసుకు నచ్చినవాడితో ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు Social Media వేదికగా తన ప్రియుడు Rohan Thakkar తన వేలికి ఉంగరం తొడుగుతున్న ఫోటోలను షేర్ చేసింది. డేటింగ్ యాప్ ద్వారా ఒకరికొకరం పరిచయమయ్యాం. మూడేళ్ల క్రితం నాకిష్టమైన న్యూయార్క్ నగరంలోని సెంట్రల్ పార్క్లో ప్రపోజ్ చేశాడు. అది కూడా అర్ధరాత్రి ఒకటి పాయింట్ ఒకటి ఐదు గంటలకు. అప్పుడు పొద్దున ఆరింటి వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాం. అప్పుడు ఏదో మ్యాజిక్ జరిగినట్లు ఈ ప్రపంచమే కొన్ని క్షణాలపాటు ఆగిపోయినట్లనిపించింది. ఈ ప్రయాణం ఇక్కడిదాకా వస్తుందని నాకప్పుడే అనిపించింది. అతడి చెంత ఉంటే ఇంట్లో ఉన్నట్లే అనిపిస్తుంది. అతని లవ్ ప్రపోజల్కు ఓకే చెప్పాను. నా బెస్ట్ ఫ్రెండ్తో ఎంగేజ్మెంట్ జరిగింది అని అన్షులా ఎమోషనల్ అయ్యింది. ప్రస్తుతం Anshula Kapoor ఎంగేజ్మెంట్ ఫోటోలు నెట్టింట వైరలవుతున్నాయి. కుటుంబ సభ్యులు, సినీ అభిమానులు, నెటిజన్లు అన్షులా, రోహన్లకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Anshula Engagement పై ఆమె అన్న ప్రముఖ Bollywood నటుడు Arjun Kapoor కూడా ఎమోషనల్ అయ్యాడు. మీరు జీవితాంతం సంతోషంగా ఉండాలి. Love you guys. ఈరోజు అమ్మను కాస్త ఎక్కువగా మిస్ అవుతున్నాను అని రాసుకొచ్చాడు. అలాగే జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ సైతం మా సిస్టర్ పెళ్లి చేసుకోబోతుందోచ్ అంటూ ఈ పోస్టుకు కామెంట్స్ పెట్టారు. రోహన్ ఒక స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తున్నాడు. A post shared by Anshula Kapoor at Anshula Kapoor. కాగా నిర్మాత బోనీ కపూర్ మొదటి భార్య పేరు మోనా సౌరీ కపూర్. ఈమె కూడా నిర్మాతే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు Arjun Kapoor, Anshula Kapoor జన్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో బోనీ మోనాకు విడాకులిచ్చాడు. అదే ఏడాది హీరోయిన్ శ్రీదేవిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ సంతానం. ఇక మోనా సౌరి రెండువేల పన్నెండులో కన్నుమూయగా శ్రీదేవి రెండువేల పద్దెనిమిదిలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. జాన్వీ, ఖుషి సవతి తల్లి కూతుర్లైనప్పటికీ అర్జున్, అన్షులా వారితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. A post shared by Nestasia Home Decor at nestasia dot in. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.